ఏపీ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శిగా టీఎల్ వెంకటేష్ పీలేరు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అన్నమయ్య జిల్లా సహాయ కార్యదర్శిగా టీఎల్ వెంకటేష్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
రాయచోటి పట్టణంలో అన్నమయ్య జిల్లా రెండవ రైతు మహాసభలు అట్టహాసంగా జరగడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీలో పీలేరుకు చెందిన టిఎల్ వెంకటేష్ను ఏపీ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. టిఎల్ వెంకటేష్ మాట్లాడుతూ, ఇటీవల కాలంలో నియోజకవర్గంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై నేను చేసిన పోరాటాలను గుర్తించి పార్టీ ఈ బాధ్యతలను అప్పగిస్తూ, దాంతోపాటు కౌలు రైతుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా అదనపు బాధ్యతలు కూడా అప్పగించడం జరిగిందన్నారు. నాకు ఇచ్చిన బాధ్యతలను అంకితభావంతో పనిచేస్తూ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు.